Hi friends, Nenu me Lasya vlogs.
ఈరోజైతే నా స్టైల్లో పెసరపప్పు మైసూర్ పప్పు కాంబినేషన్తో చుక్కకూర పప్పునైతే చూద్దామండి. దానికోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో పెసరపప్పు మైసూర్ పప్పునైతే వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక ఆవాలు అలాగే జీలకర్ర 2 ఎండుమిర్చిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. కలుపుకొని మూతనైతే పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అదేంటి మైసూర్ పప్పు పెసరపప్పు కాంబినేషన్లో చుక్కకూర పప్పు అని అనుకుంటున్నారా? ఒకసారి అయితే మీరైతే ఇంట్లోనైతే చేసి తిని చూడండి. తిని చూసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా నానబెట్టుకున్న పప్పునైతే నీట్గా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి వాటర్ ఏం లేకుండా ఈ పప్పునైతే కర్రీలోకి అయితే వేయాలి. వేసి కలపాలండి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని కలుపుకొని దీంట్లోకి అయితే మెయిన్ చుక్కకూర అండి. ఈ చుక్కకూరని దీంట్లోకి వేసి మనం కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చుక్కకూర అయితే తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం, లేదంటే మాడిపోతుంది. చుక్కకూర అయితే మొత్తం ఫ్రై అయిపోయింది. దీంట్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని టమాటా ఉడకడానికైతే సాల్ట్ వేసుకోవాలి. ఏ కర్రీలోకైనా టమాటా వేసుకుంటే సాల్ట్ అయితే వేసుకోండి, ఈజీగా తొందరగా ఉడికిపోతుందండి. టమాటా కూడా ఉడికిపోయింది చూడండి. టమాటా అయితే మెత్తగా ఉడికిపోయింది.
కలుపుకొని దీన్ని అయితే వాటర్ వేసుకుంటున్నాను. మనకి గ్రేవీ కావాలి కదా, అలానే పప్పు కూడా ఉడకాలి కదా, అందుకోసం అనేసి అయితే నేనైతే కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు 15 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే ఉడికిపోయిందండి. కొన్ని వాటర్ వాటర్గా ఉన్నాయి. ఒకసారి కలిపి మళ్ళీ మూతనైతే పెట్టి మంచిగా పప్పునైతే దగ్గరికి వచ్చేలాగా, మంచిగా వాటర్ లేకుండా దగ్గరికి పడేలాగా ఉడికించుకుందాం. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీ సింపుల్గా చేసుకునే చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.